బిగ్ బాస్ హౌస్లో రేషన్ టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. అయితే ఈ టాస్క్లో అశ్వినికి ఎక్కువ టైం ఇవ్వడం జరిగింది. నైనిక ఆయిల్ని మెయిన్గా మర్చిపోయింది. ఇంకా నిఖిల్కి అయితే చికెన్ని ఎంత ట్రై చేసినా దొరకలేదు. నైనిక టీంలో అయితే ఆయిల్తో పాటు ఎగ్స్ కూడా ఇవన్నీ కూడా మెయిన్గా మర్చిపోయారు. అయితే ఇక్కడ అశ్వినికి, నైనికకి, నిఖిల్కి దొరికిన రేషన్ కోసం అయితే మరో టాస్క్ ఇవ్వడం జరిగింది బిగ్ బాస్. అయితే ఈ టాస్క్లో ఒక అశ్విని టీం గెలవగా మరొక టాస్క్ నైనిక టీం గెలిచింది. కానీ ఇక్కడ ఫైనల్గా నిఖిల్ టీం అయితే ఓడిపోయింది. కాబట్టి వీళ్ళకి అయితే ఇంకా ఈ రేషన్ ఏ రేషన్ కూడా దొరకలేదు. వాళ్ళకి ఓన్లీ పిండి మాత్రమే ఉంటుంది. ఇంకా ఆ పిండితోనే మొత్తం ఈ వీక్ అంతా కూడా క్యారీ చేయవలసి ఉంటుంది. అయితే మరి బిగ్ బాస్ వేరే టాస్క్ ఇచ్చి రేషన్ దొరికే అవకాశం ఇస్తాడా లేదంటే అందరిని అడుక్కొని వీళ్ళు తినాల్సి ఉంటుందో తెలీదు. అయితే ఇక్కడ నిఖిల్ మాత్రం అయితే చాలా ఎమోషనల్ అయిపోయాడు. నేను ఎందుకు ఈ గేమ్లో నేను సరిగా ఆడలేకపోయాను, స్ట్రాంగ్గా ఉండలేకపోయాను, ఎందుకు ఇలా జరిగింది అంటూ విష్ణుప్రియ దగ్గర అయితే నిఖిల్ చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు. ఇంకా విష్ణుప్రియ అయితే నిఖిల్కి ధైర్యం చెప్తూ ఉంది, నువ్వు ఇలా వీక్ అయిపోక స్ట్రాంగ్గా ఉండు అంటూ చాలా అయితే ఓదారుస్తూ ఉంది విష్ణుప్రియ నిఖిల్కి.